శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512. Hi friends, అందరికీ నమస్కారం అండి. నవంబర్ మాసంలో 19వ తేదీ నుండి 22వ తేదీ వరకు కూడా కుంభరాశి జాతకుల యొక్క గోచార ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో మీకు తెలుసా? జరిగేది ఇదే. ఈ స్త్రీ కారణంగా సమస్యలు వచ్చి పడతాయి. తస్మాత్ జాగ్రత్త. అసలు ఏం జరగబోతుంది, ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి, ఆ స్త్రీ ఎవరో తెలుసుకోవాలి అనుకుంటే గనక వీడియోని మీరు పూర్తిగా చూడండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేదే లేకుండా మనము వీడియోలోకి వచ్చేద్దాము. ఈ రాశి జాతకులకు లక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు అధికంగా ఉంటాయి. నరదృష్టి ప్రభావం కూడా ఈ రాశి జాతకులకు తగ్గుముఖం పట్టబోతూ ఉంది. సానుకూలమైనటువంటి వాతావరణం ఇప్పటి వరకు లేక మీ మనసు ఎప్పుడు కూడా ఆందోళనకు గజీ బిజీగా ఉంటుంది. ఆందోళన ఎప్పుడు ఎక్కువైపోయి ఉంటుంది. మానసిక ప్రశాంతత కలగడం లేదు. అయితే ఈ రాశి వారికి ఇదంతా కూడా నరదృష్టి ప్రభావం అండి. అధికంగా దృష్టి ఉండడం వలనే అనారోగ్య సమస్యలు కూడా ఎక్కువ అవుతున్నాయి. చేసే పనుల్లో విజయం కలగడం లేదు. కుటుంబంలో అపార్థాలు ఉన్నాయి. భాగస్వామికి మీకు మధ్యన చిరునవ్వు కూడా కనిపించడం లేదు. ఇటువంటి అగమ్య గోచరమైన పరిస్థితులు ఇప్పటి వరకు ఈ జాతకులకు కనిపించాయి. అయితే ఎప్పుడూ కూడా కష్టంగానే బ్రతుకును ఈడుస్తూ ఉన్నారని చెప్పాలి. మిమ్మల్ని చూసి అందరూ కూడా ఏమిటంటే గనక అందరూ మిమ్మల్ని చూసి కష్టంగా ఉంటుంటే, బాధపడుతుంటే ఓర్వలేకపోతున్నారు. అందుకే వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేస్తున్నారు. కష్టంగా బాధపడుతుంటే మిమ్మల్ని చూసి అందరూ కూడా ఎందుకంటే గనక వారు కష్టంగా ఉంటే, వారు బాధపడుతుంటే మీరు చూసి ఓర్వలేకపోతున్నారు. అందుకే వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వారు మాత్రం మీతో దగ్గరగా ఉండి వారి యొక్క కష్టాన్ని మీతో చెప్పుకోవాలని ఆశపడుతున్నారు. మీరు మాత్రం వారికి మీకు మధ్యన పెద్ద అగాధాన్ని సృష్టిస్తూ వస్తున్నారు. అయితే ఈ రాశి జాతకులు ఏమిటంటే గనక ఒక స్త్రీ వలన మీ జీవితంలో ఇలా జరుగుతుంది. మీ కష్టం చూసి వారు ఖచ్చితంగా సంతోషపడుతున్నారు. అయితే మీకు ఈ యొక్క నవంబర్ మాసంలో ఈ తేదీలో అయితే జరగబోతుంది ఇదే అని చెప్పాలి. మీ జీవితంలో ఎన్నో రకాల మార్పులు అయితే కలగబోతున్నాయి. అన్నింటా కూడాను ప్రయత్నం చేస్తే గనక ప్రయత్న లోపం లేకుండా ఖచ్చితంగా ఫలప్రదమైన సమయం మీకు ఎదురు అవుతుందని చెప్పాలి. ప్రతి విషయాన్ని కూడా ఆచితూచి అడుగులు వేస్తారు. మీ యొక్క నైపుణ్యానికి పదును పెట్టే సమయం ఇది. ఇక ఇప్పటి నుంచి లక్ష్య సాధన దిశగా అడుగులు వేస్తారు.
ఒంటరి అనే భావన పోతుంది. ఇదంతా ఈ రోజుల్లో మీకు జరగబోతుంది. అయితే ఒక స్త్రీ మీ జీవితంలోకి అనూహ్యంగా రాబోతుంది. ఆ స్త్రీ కారణంగా మీకు సమస్యలు అయితే వచ్చి పడబోతున్నాయి. మీకు వచ్చేటటువంటి సమస్యలు ఎలా ఉంటాయంటే గనక ఎక్స్పెక్ట్ చేయలేరండి. ఈ సమస్యలు వస్తాయా, ఇలా వస్తాయా అని కూడా ఆలోచించి ఉండరు. తెలియని కోణం నుండి ఈ స్త్రీ రీత్యా సమస్యలు కలగబోతున్నాయి. సమయం సానుకూలంగా ఉంది కదా అని చెప్పి ఏ విషయంలో పడితే ఆ విషయంలో సొంత నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్లిపోతే గనక ఆచితూచి వ్యవహరించకుండా, జాగ్రత్తలు లేకుండా నిర్మోహమాటంగా ఎదుటి వారితో మాట్లాడేస్తూ మీకు కాలం కలిసి వచ్చింది కదా అని చెప్పి అన్నింటా కూడా విజయం వస్తుంది అనే భ్రమలో పనులు చేస్తే గనక ఖచ్చితంగా చెడు జరుగుతుంది. ఇందులో సందేహం లేదు. ఈ స్త్రీ మీ జీవితంలో ప్రత్యక్షంగా కావచ్చు, పరోక్షంగా కావచ్చు సమస్యలు తెచ్చిపెడుతుంది. కాలం కలిసి వచ్చినప్పటికీ కూడా మంచి వెనుక చెడు దాగి ఉంది అనే సత్యాన్ని మీరు మర్చిపోవద్దు. ఈ స్త్రీ మీ కంటికి కనిపించే శత్రువు కావచ్చు, కంటికి కనిపించని శత్రువు కూడా కావచ్చు. ఈ కోణంలో మీరు ఆలోచించలేకపోతారు. ఎంతటి మేధస్సు, నైపుణ్యం, తెలివి ఉన్నా కూడాను అవసరమైనప్పుడు పరిస్థితుల విషయంలో మీరు సమయం వస్తే గనక బోల్తా పడక తప్పదు. కావున అన్నింటినీ నిశ్చితంగా ఆలోచించండి. చెప్పుడు మాటలు ఆలకించొద్దు. ముఖ్యంగా ఈ రాశి జాతకులకు ఉన్న తత్వమే అటువంటిది. ఎవరైనా ఏదైనా మాట చెబితే మంచిగా చెడు కానీ ఆలోచించరు. అందులో మీ మనస్సును తాకిన అంశం గురించి ఆలోచిస్తారు. కానీ అందులో ఉన్న నిజ నిజాలు గ్రహించే ప్రయత్నం చేయలేకపోతారు. ఈ నవంబర్ మాసంలో మీకు ఈ తేదీల్లో ఇటువంటి పరిస్థితులు అయితే ఏర్పడతాయి. వ్యాపారంగా కావచ్చు, ఉద్యోగంగా కావచ్చు, ఏదైనా ప్రాజెక్టుల విషయంలో కావచ్చు, మీరు ఉన్న రంగమైనా కావచ్చు, ఎటువంటి రూపమైనా కావచ్చు, ఇటువంటి పరిస్థితి తలెత్తక మానేదు. కావున ఈ పరిస్థితుల్లో సంయమనం పాటించండి. విన్నది నిజమని నమ్మొద్దు, కంటికి కనిపించింది వాస్తవమని అనుకోవద్దు. అన్నింటా కూడా ఒకటికి పలుమార్లు ఆలోచించండి. కుటుంబ సభ్యుల మద్దతు తీసుకోండి. వాటిలో నిర్ణయం తీసుకోండి తప్పితే సొంత ఎజెండాతో ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తే గనక మీరు బొక్క బోర్లా పడిపోతారు అంటున్నారు జ్యోతిష్య పండితులు. ఈ స్త్రీ మీతో చాలా వరకు తేనె పూసిన కత్తిలా మాట్లాడుతుంది. అంటే మనం ఎలా ఉంటాము అంటే గనక మన మాటను ఎవరైనా ఆలకించి మన మాట ప్రకారం నడుచుకుంటున్నారు అని అనిపిస్తే, మన మాటకు గౌరవం ఇస్తున్నారు అనిపించినా కూడా ఈ రాశి జాతకులు వారికే ప్రాధాన్యత ఇస్తారు. మీకు కోపం తెప్పించే మాటలు మాట్లాడే వ్యక్తులకు దూరంగా ఉండే ప్రయత్నం చేస్తారు. ఇదే పెద్ద తప్పిదం అయిపోతుంది. ఈ సమయంలో కోపంగా చెప్పేవారు మీ మంచికి చెప్తున్నట్లు, నవ్వుతూ చెప్పేవారు మీరు చేస్తున్న తప్పుని ఎప్పుడూ కూడా తప్పు అని చెప్పరు. మీతో ఇలా ప్రవర్తిస్తూ ఉన్నవారు మీకు ప్రథమ శత్రువులు. మరి ముఖ్యంగా ఈ స్త్రీ మీతో చాలా వరకు ఇలాగే ఉండే ప్రయత్నం చేస్తుంది. సమయం చూసి మిమ్మల్ని చావు దెబ్బ కొట్టబోతుంది. అది కోలుకోలేని దెబ్బ అయిపోతుంది. మీ వెనక గోతులు తీస్తుంది. ఈ సమయంలో సమయం వారికే అనుకూలంగా ఉంది. కావున ఈ స్త్రీ మరింత వేగంతో తన పావులు కదుపుతూ ఉంటుంది. కావున ధనపరంగా అయినా సరే మీరు జాగ్రత్తగా ఉండండి. సమాజంలో పేరు ప్రతిష్టలకు భంగం కలిగించేందుకు ఈ స్త్రీ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. కావున మాట విషయంలో అదుపుగా ఉండండి. ఎవరికైనా సాయం చేయాలి అనుకుంటే నర మానవుడికి తెలియకుండా సాయం చేయండి తప్పితే సాయం చేసిన విషయాన్ని కూడా ఎవ్వరికీ చెప్పొద్దు. మీరు మంచి చేసినా చెడుగా ఎదుటి వారికి తెలియపరిచే ప్రయత్నం ఈ స్త్రీ చేస్తుంది. కావున మీరు ఇటువంటి విషయాల్లో ఇంకా అప్రమత్తంగా ఉండాలి. ఎవరికి ఏ విషయాలు రహస్యాలు చెప్పొద్దు. మీ నిర్ణయాల విషయంలో రెండవ వ్యక్తి ప్రమేయం ఉండకూడదు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుని సమయాన్ని సానుకూలంగా మీరు అనువుగా మార్చుకుంటూ ముందుకు వెళ్తే గనక మీ జీవితం బాగుంటుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.